Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే నిమిత్త మాత్ర. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లో ఒక వ్యక్తి చాలా మంది పిల్లల్ని ఎక్కడి నుంచో కాపాడి వాళ్ళని వెంటనే ఒక ఆశ్రమం దగ్గరికి తీసుకుని వచ్చి అక్కడ ఉన్న సిస్టర్ అనితాని కలిసి వీళ్ళందరినీ కూడా మీ ఆశ్రమంలో చేర్చుకోండి అని అంటాడు. ఆ మాటలు విన్న అనిత అలాగే చేర్చుకుంటాను, మీరు ఫార్మాలిటీస్ అన్నింటినీ కూడా పూర్తి చెయ్యండి అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న ఆ వ్యక్తి మాత్రం సిస్టర్ అనితాని చూసి ప్లీజ్ అర్థం చేసుకోండి, వీళ్ళు బయటుంటే చాలా ప్రమాదం, వీళ్ళని వెంటనే మీ ఆశ్రమంలో చేర్చుకోండి అని చెప్పడంతో అనిత వెంటనే వాళ్ళందరినీ కూడా ఆశ్రమంలో చేర్చుకుంటుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ ఆశ్రమంలో ఫుడ్ పాయిజన్ అయ్యి అక్కడ ఉన్న చాలా మంది పిల్లలు చనిపోతారు. పోలీసులు అక్కడికి వచ్చి విచారించి ఫుడ్ పాయిజన్ అయితే అంతమంది పిల్లలు చనిపోతారా, ఈ సిస్టర్ అనితాని ఏదో చేసినట్లుగా ఉంది అని సిస్టర్ అనితాని అరెస్ట్ చేస్తారు. అయితే ఇక్కడ ఆశ్రమంలో చనిపోయిన వాళ్ళల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారా లేదా అన్నది మాత్రం మనకు క్లారిటీగా చూపించరు. ఈ న్యూస్ దేశం మొత్తం కూడా చాలా వైరల్ అవుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత జరుగుతున్న స్టోరీని చూపించడం జరుగుతుంది. కార్తీక్ ఒక మీడియా సంస్థలో వర్క్ చేస్తూ ప్రజెంట్ సిటీలో జరుగుతున్న హత్యలకి, అలాగే పదిహేను సంవత్సరాల క్రితం ఆశ్రమంలో చాలా మంది ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల చనిపోయారు కదా, ఆ కేసుకి వీటికి ఏదైనా సంబంధం ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విక్రమ్ కి మౌనిక అనే ఒక చెల్లి ఉంటుంది. నిజానికి ఈ విక్రమ్ తన తల్లిదండ్రులు చనిపోవడంతో మందుకు బాగా బానిసయ్యి ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మౌనిక విక్రమ్ కి చాలా ధైర్యం చెప్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మహత్య చేసుకోకూడదు, అది మహాపాపం అని తనకి చాలా ధైర్యం చెప్పి ఆ విక్రమ్ను మళ్ళీ తిరిగి నార్మల్ మనిషిగా చేస్తుంది. మరోపక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిటీలో జరుగుతున్నటువంటి వరుస హత్యల్ని డీల్ చేయడం కోసం మాలిక్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ని నియమిస్తుంది. ఆ తర్వాత రోజు విక్రమ్కి తన చెల్లైనటువంటి మౌనిక చేతిని కట్ చేసుకుని ఆత్మహత్య చేసుకుంది అని తెలియడంతో విక్రమ్ వెంటనే హాస్పిటల్ దగ్గరికి వచ్చి నా చెల్లి పిరికిది కాదు, నేను ఆత్మహత్య చేసుకుంటా అంటేనే ఆత్మహత్య చేసుకోవడం అనేది మహాపాపమని నాకు ధైర్యం చెప్పింది, అలాంటిది తనెందుకు ఆత్మహత్య చేసుకుని ఉండి ఉంటుంది అంటే ఖచ్చితంగా సిటీలో ఇంతకు ముందు జరిగినటువంటి హత్యలకి నా చెల్లి హత్యకి ఏదో సంబంధం ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి తన ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఆ విక్రమ్ని ఓదార్చుతూ ఉంటారు. ఆ తర్వాత విక్రమ్ తన ఇంట్లోనే ఒక ఇన్వెస్టిగేషన్ రూమ్ ని ఏర్పాటు చేసుకుని ఈ కేసులన్నింటినీ కూడా విచారించడం మొదలు పెడతాడు.
ఆ తర్వాత విక్రమ్ వెంటనే తన సిస్టర్ మౌనిక బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి అనన్య దగ్గరికి వెళ్ళి నా సిస్టర్ చనిపోవడానికి కారణం ఏమిటి, తనకెవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అనన్య, నీ సిస్టర్ ఎందుకు చనిపోయిందో నాకు తెలియదు, కానీ నీ సిస్టర్కి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తన పేరు గౌతమ్. నీ సిస్టర్ మరియు గౌతమ్ మధ్య ఈ మధ్య ఏదో గొడవ జరిగినట్లుగా ఉంది అని అంటుంది. దాంతో విక్రమ్ వెంటనే గౌతమ్ దగ్గరికి వెళ్ళి మౌనిక చనిపోవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతాడు. ఆ మాట విన్న గౌతమ్ వెంటనే విక్రమ్ని చూసి, నేను నీ చెల్లెలు చాలా ప్రేమించుకున్నాం, దాని కారణంగా మీ చెల్లి ప్రెగ్నెంట్ అయ్యింది. నేను మీ చెల్లి దగ్గరికి వెళ్ళి మనకి పిల్లలు పుట్టిన తర్వాత మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాను. అయితే మీ చెల్లి మౌనిక మాత్రం మనకి ఇప్పుడే పిల్లలు వద్దు, ఇప్పుడే నేను అబార్షన్ చేయించుకుంటాను అని చెప్పింది. కానీ అలాంటిది ఎందుకు సడన్ గా చనిపోయిందో నాకు తెలియదు, నేను మీ చెల్లిని చంపలేదు అని ఆ గౌతమ్ చాలా బాధపడతాడు. సరిగ్గా అదే సమయంలో ఈ కేసుల్ని విచారించడానికి వచ్చినటువంటి మాలిక్ వెంటనే విక్రమ్ మరియు గౌతములకి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి పిలిపిస్తాడు. ఎందుకంటే పోలీస్ ఆఫీసర్ మాలిక్ విక్రమ్ మరియు గౌతముల్ని అనుమానిస్తూ ఉంటాడు. అక్కడ మాలిక్ని చూసిన విక్రమ్ మరియు గౌతమ్ మేము మౌనికాని చంపలేదు అని చెప్పి బాధపడతారు. ఆ తర్వాత విక్రమ్ వెంటనే అనన్య దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడుతూ నా చెల్లి చివరి రోజుల్లో ఎలా ఉండేది అని అడుగుతాడు. దానికి అనన్య వెంటనే విక్రమ్ను చూసి, మౌనిక చివరి రోజుల్లో చాలా భయపడుతూ ఉండేది. ఒకసారి నేను మౌనిక వెళుతూ ఉండగా తనని ఎవరో ఫాలో చేస్తున్నారు అని ఆ ఫాలో చేస్తున్న వ్యక్తిని నాకు చూపించింది అని అంటుంది. దానికి విక్రమ్ వెంటనే అనన్యాన్ని చూసి, అంటే నువ్వు ఆ వ్యక్తిని చూసావు కదా, ఈసారి ఎప్పుడైనా నువ్వు ఆ వ్యక్తిని చూస్తే నాకు వెంటనే ఫోన్ చెయ్యి అని చెప్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ అనన్య రోడ్డు మీద వెళుతూ ఉండగా సేమ్ మౌనికాని ఫాలో చేసిన వ్యక్తి అనన్యాన్ని కూడా ఫాలో చేస్తూ ఉంటాడు. దాంతో అనన్య వెంటనే విక్రమ్కి ఫోన్ చేయడంతో విక్రమ్ అనన్యతో మాట్లాడుతూ నువ్వు వెంటనే మెయిన్ రోడ్లోకి వచ్చేయి, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని విక్రమ్ తనకంటే ముందే పోలీసుల్ని అక్కడికి పంపిస్తాడు. అదే సమయంలో అనన్యను ఫాలో అవుతున్న వ్యక్తి అనన్య దగ్గరికి వచ్చి తన చెవిలో ఏదో చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి తనని అరెస్ట్ చేస్తారు. అయితే ఆ వ్యక్తి అనన్య చెవిలో ఏం చెప్పాడు అన్నది మాత్రం మనకి ఇక్కడ చూపించరు. ఆ తర్వాత విక్రమ్ వెంటనే అనన్య దగ్గరికి వెళ్ళి ఆ అరెస్ట్ అయిన వ్యక్తి నీ చెవిలో ఏం చెప్పాడు అని అడుగుతాడు. దానికి అనన్య సమాధానం చెప్తూ తను ఈ సిటీలో జరుగుతున్న హత్యలన్నింటినీ ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తి గురించి చెప్పాడు అని అంటుంది. విక్రమ్ అనన్యాన్ని చూసి ఆ వ్యక్తి నీ చెవిలో మాత్రమే ఎందుకు చెప్పాడు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అనన్య, నిజానికి నేను పదిహేను సంవత్సరాల క్రితం నన్ను చిన్నతనంలోనే ఒక ఆశ్రమానికి తీసుకుని వెళ్లారు. అక్కడ ఒక అబ్బాయి నన్ను తన చెల్లెల్లాగా భావించేవాడు. తను నన్ను చెల్లెల్లాగా భావిస్తూ నాతో ఎవరు మాట్లాడినా వాళ్ళందరినీ కూడా కొట్టేస్తూ ఉండేవాడు. అలాగే తను నాతో పాటు అందరినీ కూడా కంట్రోల్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తి కూడా నా చెవిలో అతని గురించి చెప్తూ ఖచ్చితంగా అతనే ఈ హత్యలన్నీ కూడా చేస్తున్నట్లుగా ఉన్నాడు అని చెప్పాడు అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీస్ స్టేషన్ కి ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ మాలిక్ ని కలిసి సిటీలో జరుగుతున్న హత్యలన్నింటినీ కూడా నేనే చేశాను అని సరెండర్ అవుతాడు. మాలిక్ ఆ వ్యక్తిని చూసి ఎందుకు చేశావు అని అడుగుతాడు. ఆ వ్యక్తి మాత్రం మాలిక్ ని చూసి నేనే హత్య చేశాను అని చెప్తున్నాను కదా, దానికి ఏ శిక్ష వెయ్యాలో అదే వెయ్యండి, అలాగే ఒకసారి ఇక్కడికి విక్రమ్ని పిలవండి అని అంటాడు. మాలిక్ వెంటనే విక్రమ్కి ఫోన్ చేసి ఈ కేసులో ఒక వ్యక్తి ఇప్పుడే స్టేషన్కి వచ్చి లొంగిపోయాడు, తను నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పడంతో విక్రమ్ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కేసులో లొంగిపోయినటువంటి వ్యక్తిని చూసి ఎందుకు నువ్వు మా చెల్లిని మౌనికాని హత్య చేశావు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాలిక్ మరియు విక్రమ్ని చూసి చాలా వెటకారంగా నవ్వుతూ ఇదంతా కూడా నేనే చేశాను, కానీ నా కమాండర్ చెప్పడం వల్లనే ఈ విధంగా చేశాను అని అంటాడు. దాంతో విక్రమ్ చాలా కోపం తెచ్చుకుని ఆ వ్యక్తిని చూసి అసలు నీ కమాండర్ ఎవరో చెప్పు అంటూ ఆ వ్యక్తిని కొట్టడానికి వెళుతూ ఉంటాడు. దాంతో పోలీసులు వెంటనే విక్రమ్ అక్కడి నుంచి పంపించేస్తారు. ఆ తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి ఇప్పుడు జరుగుతున్న హత్యల దగ్గర డెడ్ బాడీ దగ్గర ఒక కెమికల్ దొరుకుతుంది. అదేవిధంగా పదిహేను సంవత్సరాల క్రితం ఆశ్రమంలో ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది చనిపోయిన కేసులో అక్కడ కూడా ఈ కెమికల్ దొరికింది. అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ హత్యలకి పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ ఫుడ్ పాయిజన్ కేసుకి అలాగే నా చెల్లి మౌనిక కేసుకి ఏదో సంబంధం ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ మాలిక్ ఈ వ్యక్తి ఇక్కడ లొంగిపోయాడు, కానీ ఈ వ్యక్తి మాత్రమే ఈ హత్యలు చేయడం లేదు, ఎవరో ఇతని చేత ఈ హత్యలన్నీ చేయిస్తున్నారు, ఆ వ్యక్తి ఎవరో కనుక్కుంటేనే ఈ కేసు పూర్తిగా సాల్వ్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో పై అధికారులు మాలిక్ కి ఫోన్ చేసి ఎవరో ఒక వ్యక్తి వచ్చి లొంగిపోయాడు కదా, అతనే ఈ హత్యలన్నీ కూడా చేశాడు అని వెంటనే కేసుని క్లోజ్ చెయ్యండి అని ప్రెజర్ చేస్తారు. దాంతో పోలీస్ ఆఫీసర్ మాలిక్ ఆ సరెండర్ అయినటువంటి వ్యక్తి ఎవరెవరికి ఫోన్ చేశారో అతని గురించి తెలుసుకోవాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. మరోపక్క విక్రమ్ తన ఇంటికి వెళుతూ ఉండగా తనని ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫాలో చేస్తూ ఉంటాడు. విక్రమ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళగా ఇంట్లో నుంచి ఎవరో ఒక వ్యక్తి ఒక పొదునైన కత్తి తీసుకుని వచ్చి విక్రమ్ మీద దాడి చేయగా విక్రమ్ ఆ వ్యక్తిని కొడుతూ విక్రమ్ చాలా తీవ్రంగా తనను చంపడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని కొడుతూ ఎందుకు నువ్వు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నావని కొడుతూ ఉంటాడు. దాంతో తనని కొట్టడానికి వచ్చినటువంటి వ్యక్తి అక్కడి నుంచి విక్రమ్ దొరకకుండా పారిపోతాడు. అప్పుడే విక్రమ్ నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, ఎందుకు ఆ వ్యక్తులు నన్ను ఫాలో అవుతున్నారు, నేను ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టినప్పటి నుంచే వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నారు, అది ఎవరో నేను కనుక్కోవాలని డిసైడ్ అవుతాడు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ మాలిక్ సరెండర్ అయినటువంటి వ్యక్తి ఎవరికైతే ఫోన్ చేశాడో అని చెక్ చేయగా ఆ సరెండర్ అయిన వ్యక్తి ఆ ఏరియాలో ఉన్న ఒక పెద్ద రౌడీకి ఫ్రీక్వెంట్ గా కాల్స్ చేసి ఉంటాడు. దాంతో మాలిక్ వెంటనే ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి నువ్వేనా ఆ సరెండర్ అయిన వ్యక్తి చేత హత్యలన్నీ చేయిస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రౌడీ వెంటనే మాలిక్ ని చూసి సార్, ఆ వ్యక్తి మా దగ్గర పనిచేస్తున్నాడు అన్న మాట వాస్తవమే, కానీ వాడు సరిగ్గా పనికిరాడు, అప్పుడప్పుడు సడన్ గా చెప్పకుండా మానేస్తూ ఉంటాడు, అసలు నాకు ఈ హత్యలకి ఎటువంటి సంబంధం లేదు అని అంటాడు. దాంతో మాలిక్ వెంటనే ఆ రౌడీని చూసి సరే అయితే ఆ సరెండర్ అయిన వ్యక్తి ఎవరెవరితో క్లోజ్ గా ఉంటాడో ఆ డీటెయిల్స్ ఇవ్వు అని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటాడు. మరోపక్క విక్రమ్ పదిహేను సంవత్సరాల నుంచి కూడా జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి సిస్టర్ అనిత దగ్గరికి వెళ్ళి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి మీకు ఎటువంటి సంబంధం లేదు అని నాకు తెలుసు, కానీ ఇవన్నీ ఎవరు చేసి ఉంటారో మీకేమైనా అనుమానం ఉందా అని అడుగుతాడు. దానికి అప్పుడు అనిత కొన్ని విషయాలు చెప్పడం మొదలు పెడుతుంది.
పదిహేను సంవత్సరాల క్రితం రాత్రి సమయంలో మా ఆశ్రమానికి ఒక వ్యక్తి చాలా మంది పిల్లల్ని తీసుకుని వచ్చాడు. వాళ్ళల్లో ఒక పిల్లవాడంటే అస్సలు నాకు ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే అతను తన తోటి పిల్లలతోనే చాలా అసభ్యంగా ప్రవర్తించేవాడు అని అంటుంది. ఆ మాటలు విన్న విక్రమ్ అంటే అనన్య చెప్పిన ఆ వ్యక్తి అలాగే ఇప్పుడు సిస్టర్ అనిత చెప్తున్న వ్యక్తి ఇద్దరు ఒకరేనేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో విక్రమ్ వెంటనే అనితని చూసి ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. అనిత విక్రమ్ను చూసి మా ఆశ్రమంలో ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత వాళ్ళని వేరే ఆశ్రమానికి షిఫ్ట్ చేశారు, ఇప్పుడు తను ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, కానీ ఒక మాట గుర్తు పెట్టుకో, తను నిజంగా చాలా డేంజరస్ వ్యక్తి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క విక్రమ్నే ఫాలో అవుతున్న వ్యక్తి బైక్ లో అక్కడ కూడా వచ్చి ఆ విక్రమ్ ఏం చేస్తున్నాడో మొత్తం చూసి ఎవరికో ఫోన్ చేసి మొత్తం ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత విక్రమ్ అనన్య దగ్గరికి వెళ్ళి అనన్యాన్ని ప్రేమిస్తున్నట్లుగా ఇండైరెక్ట్ గా చెప్పడంతో అనన్య కూడా అందుకు ఒప్పుకుని చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సమయంలో విక్రమ్ అనన్యాన్ని చూసి తన అన్నయ్య గురించి అడుగుతాడు. అనన్య మాత్రం విక్రమ్ను చూసి తను మాత్రమే నన్ను చెల్లెల్లాగా భావించేవాడు, నేను ఎప్పుడూ కూడా తనని అన్నయ్య అని పిలవలేదు, ఇక మీదట ఎప్పుడూ కూడా తన గురించి నా దగ్గర అడక్కునంటుంది. ఆ తర్వాత విక్రమ్ మరియు అనన్య ఒక రెస్టారెంట్కి వెళ్ళగా అక్కడ విక్రమ్ పొరపాటున ఒక వ్యక్తిని గుద్దడంతో ఆ వ్యక్తి విక్రమ్తో గొడవ పడతాడు. ఈ గొడవను చూస్తున్నటువంటి అనన్య ఒక్కసారిగా స్పృహ కోల్పోవడంతో విక్రమ్ అనన్య దగ్గరికి వెళ్ళగా విక్రమ్తో గొడవ పడుతున్న వాళ్ళు భయపడి అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడు అనన్య స్పృహలోకి వచ్చి విక్రమ్ను చూసి ఇదంతా కూడా మా అన్నయ్యే చేసినట్లుగా ఉన్నాడు, తనకి నాతో ఎవరు మాట్లాడినా కూడా ఇష్టం లేదు అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న విక్రమ్ మాత్రం ఇది సడన్ గా జరిగింది, ఇదేదో ప్లాన్ చేసి జరిగింది కాదు కదా అని అంటాడు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ సరెండర్ అయినటువంటి బాబు ఫ్రెండ్స్ ని వెతికి పట్టుకుని ఎంక్వైరీ చేయగా వాళ్ళు మాలిక్ ని చూసి సార్ ఈ బాబు ఒక ఆశ్రమం నుంచి బయటికి వచ్చాడు అని చెప్తారు. దాంతో పోలీస్ ఆఫీసర్ మాలిక్ వెంటనే ఆ బాబు ఏ ఆశ్రమం నుంచి బయటికి వచ్చాడో ఆ ఆశ్రమం దగ్గరకు వెళ్లి ఎంక్వైరీ చేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళు మాలిక్ ని చూసి సార్ ఈ బాబు మా ఆశ్రమం నుంచే బయటకు వచ్చాడు, కానీ తను మొదటి నుంచి కూడా మా ఆశ్రమంలోనే పెరగలేదు, తను తనతో పాటు చాలా మంది పిల్లలు సెయింట్ మేరీస్ ఆశ్రమంలో ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా మా ఆశ్రమానికి వచ్చారు అని చెప్తారు. ఆ మాటలు విన్న పోలీస్ ఆఫీసర్ మాలిక్ ఆ సెయింట్ మేరీస్ ఆశ్రమం నుంచి మీ ఆశ్రమానికి వచ్చిన పిల్లల డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి అని అడుగుతాడు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ మాలిక్ కి కానిస్టేబుల్ ఫోన్ చేసి సరెండర్ అయినటువంటి బాబు ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తాడు. ఇక్కడే మనకు ఒక గుర్తు తెలియని వ్యక్తిని చూపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆ వ్యక్తి ఫేస్ అయితే చూపించరు, కానీ ఆ వ్యక్తి మరొక వ్యక్తికి ఫోన్ చేసి ఆ తర్వాత ఏం చేయాలో చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత విక్రమ్ ఆరాధన అనే ఆశ్రమం దగ్గరికి వెళ్లి సెయింట్ మేరీస్ ఆశ్రమం నుంచి ఇక్కడికి వచ్చిన పిల్లల డీటెయిల్స్ మొత్తం కావాలి అని అడుగుతూ ఉంటాడు. అదే సమయంలో police officer Malik Saint Mary's ఆశ్రమం నుంచి ఆరాధన ఆశ్రమానికి రాజేష్ అనే ఒక కుర్రవాడు వచ్చాడు అని తెలిసి ఆ రాజేష్ అడ్రస్ కనుక్కుని ఆ ఇంటి దగ్గరికి వెళ్లి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు.
అక్కడ ఉన్న రాజేష్ ఫాదర్ మాట్లాడుతూ రాజేష్ ఇక్కడ లేడు, బయటికి వెళ్ళాడు అని చెప్తాడు. అదే సమయంలో రాజేష్ ఫాదర్ మాలిక్ కి వాటర్ ఇవ్వగా ఆ వాటర్ ను తాగిన మాలిక్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. అప్పుడు రాజేష్ ఫాదర్ ఇంట్లో ఉన్న రాజేష్ ని గట్టిగా పిలిచి ఆ రాజేష్ మరియు రాజేష్ ఫాదర్ ఇద్దరూ కూడా ఆ మాలిక్ ని ఒక రూమ్ లోకి తీసుకుని వెళ్లిపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రాజేష్ గురించి తెలుసుకున్నటువంటి విక్రమ్ కూడా రాజేష్ ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఆ సమయంలో విక్రమ్ ని ఫాలో అవుతున్న వ్యక్తి అక్కడికి వచ్చి విక్రమ్ ని చూసి నువ్వు ఇంటి లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అని అంటాడు. దాంతో విక్రమ్ వెంటనే ఆ వ్యక్తిని చూసి నేను ఇంట్లోకి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పడానికి నువ్వెవరు, అదేవిధంగా నువ్వెందుకు నన్ను ఫాలో చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ విక్రమ్ ని ఫాలో చేస్తున్న వ్యక్తి విక్రమ్ ని చూసి నేను కూడా పోలీస్ ఆఫీసర్ని, మాలిక్ సార్ నిన్ను ఫాలో చేస్తూ ఉండమని చెప్పాడు, అందుకే నిన్ను ఫాలో చేస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత విక్రమ్ మరియు తనను ఫాలో చేస్తున్న వ్యక్తి ఇద్దరూ కలిసి ఆ రాజేష్ ఇంటి లోపలికి వెళ్ళగా రాజేష్ మరియు రాజేష్ ఫాదర్ మాలిక్ ని చంపబోతూ ఉంటారు. దాంతో విక్రమ్ వాళ్ళతో ఫైట్ చేసి ఆ మాలిక్ ని కాపాడతాడు. ఆ విధంగా విక్రమ్ రాజేష్ ని కొట్టి తనతో పాటు తీసుకుని వెళుతూ ఉండగా అప్పుడే చాలా మంది అక్కడికి గన్స్ తీసుకుని వచ్చి ఆ విక్రమ్ ని బ్లాక్ చేసి వాళ్ళతో పాటు తీసుకుని వెళ్లిపోతారు. ఆ సమయంలో ఒక పెద్ద సైంటిస్ట్ విక్రమ్ దగ్గరికి వచ్చి ఈ కేసును నువ్వే కదా విచారిస్తున్నావు, అందుకే నీతో మాట్లాడడం కోసం వచ్చాను, ఇలా సిటీలో ఎందుకు జరుగుతున్నాయో వాటి గురించి నీకు చెప్పడం కోసమే పిలిపించాను అని అంటాడు. కార్గిల్ యుద్ధం జరిగిన సమయంలో పాకిస్తాన్ గవర్నమెంట్ ఒక ప్లాన్ చేసి ఇండియాలో ఉన్న చిన్న పిల్లలందరినీ కూడా కిడ్నాప్ చేసి ఇండియాలోనే ఒక సీక్రెట్ ప్లేస్ లో ఉంచి వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇవ్వడం మొదలు పెట్టారు. వాళ్ళు ఆ పిల్లల మీద చేసిన ప్రయోగాన్ని వైట్ లోటస్ అనే పేరు పెట్టారు. ఈ వైట్ లోటస్ ప్రయోగంలో వాళ్ళందరి బ్రెయిన్స్ ని కూడా మ్యానిపులేట్ చేసి ఇండియాలో ఉన్న చాలా మందిని చంపడం కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి బయటికి పంపించాలి అనుకుని ప్లాన్ చేశారు. అయితే ఈ విషయం ఇండియన్ గవర్నమెంట్ కి తెలిసి అక్కడికి వెళ్ళగా పాకిస్తాన్ వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ దొరికిన రికార్డ్స్ ప్రకారం ఈ ప్రయోగం అందరి మీద కూడా ఫెయిల్ అయ్యింది, కానీ ఒక పిల్లవాడు మీద మాత్రం సక్సెస్ అయ్యింది. ఆ తర్వాత అక్కడ కాపాడిన పిల్లలందరినీ కూడా ఒక అనాథాశ్రమానికి తీసుకుని వెళ్లారు. అక్కడ అనాథాశ్రమానికి తీసుకుని వెళ్లిన పిల్లల్లోనే ఒక వ్యక్తి ఇలాంటి టాలెంట్ ని పొంది ఉన్నాడు. అంటే ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తిని మ్యానిపులేట్ చేసి వాళ్ళకి వాళ్ళే ఆత్మహత్య చేసుకునే విధంగా చేయగలడు. అది ఎవరు అనేది మీరే కనిపెట్టండి అని ఆ సైంటిస్ట్ విక్రమ్ మరియు ఆ పోలీస్ ఆఫీసర్ మాలిక్ కి చెప్తాడు. ఫ్రెండ్స్, అసలు ఈ పాకిస్తాన్ వాళ్ళకి మన మీద ఎందుకు ఇంత కోపం ఉందో మీ ఉద్దేశం ఏమిటో కామెంట్ చేసి చెప్పండి. ఇది మొత్తం విన్నటువంటి విక్రమ్ అంటే ఇంతకు ముందు అనన్య చిన్నతనంలో అనన్యని వేధించిన తన అన్నయ్య ఇదంతా కూడా చేసి ఉంటాడు అని గ్రహించి వెంటనే తను అనన్య దగ్గరికి వెళ్ళి, అనన్య మీ అన్న నీకు ఇంకా ఇప్పటికీ కలుస్తూ ఉంటాడా, నీకు కాల్ చేస్తూ ఉంటాడా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అనన్య మాత్రం విక్రమ్ను చూసి, మా అన్న గురించి నా దగ్గర అస్సలు మాట్లాడకు, అతని పేరు ఎత్తితేనే నాకు చాలా మెంటల్ ఎక్కుతుంది అని అంటూ ఉంటుంది. మరోపక్క సైంటిస్ట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాజేష్ దగ్గరికి వెళ్ళి ఇదంతా కూడా నువ్వెందుకు చేశావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రాజేష్, నాకు అతను చెప్పాడు కాబట్టే నేను అలా చేశాను, ఇక మీదట కూడా తను చెప్తే నేను ఇలాగే చేస్తాను అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది అక్కడికి వచ్చి గార్డ్స్ అందరినీ కూడా చంపేసి రాజేష్ ని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్లిపోతారు.
మరోపక్క పోలీస్ ఆఫీసర్ మాలిక్ మరియు విక్రమ్ సైంటిస్ట్ దగ్గర నుంచి పారిపోయినటువంటి రాజేష్ ని వెతుకుతూ వెళుతూ ఉంటారు. అలా విక్రమ్ రాజేష్ ని వెతుకుతూ వెళ్ళగా రాజేష్ అప్పటికే అనన్య దగ్గరికి వెళ్లి ఏదో మాట్లాడి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇది చూసినటువంటి విక్రమ్ షాక్ అయ్యి వెంటనే తను అనన్య దగ్గరికి వెళ్ళి, నువ్వెప్పుడు చెప్తూ ఉంటావు కదా మీ అన్నయ్యని, అది ఈ రాజేష్ అని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న అనన్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో విక్రమ్ వెంటనే సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పగా ఆ సైంటిస్ట్ విక్రమ్ ని చూసి, నీకు ఇంకా అర్థం కాలేదా, వీళ్ళు ఏదో పెద్ద ఎత్తున చాలా మందిని చంపడానికే ప్లాన్ చేస్తున్నట్లుగా ఉన్నారు. ఇంతకుముందు ప్రభుత్వానికి సంబంధించిన ఒక కెమికల్ మిస్ అయ్యింది. పదిహేను సంవత్సరాల క్రితం ఆశ్రమంలో చాలా మంది పిల్లలు చనిపోయినప్పుడు కూడా ఆ కెమికల్ అక్కడ దొరికింది. ఇప్పుడు హత్య చేస్తున్న ప్లేస్లో కూడా ఈ కెమికల్ దొరుకుతుంది. అయితే ఆ కెమికల్ ని ఎంత టెస్ట్ చేసినా చనిపోయిన వాళ్ళ బాడీలో మాత్రం కనిపించడం లేదు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ కెమికల్స్ తోనే చాలా మందిని చంపే ప్లాన్ లో ఉన్నారు. ఎలాగైనా మనం ఆ ప్లాన్ ని ఆపాలి అంటాడు. కట్ చేస్తే మరోపక్క విక్రమ్ వెంటనే జైలుకి వెళ్ళి అక్కడ ఉన్న అనితా సిస్టర్ని కలిసి ఆ అనాథాశ్రమానికి వచ్చినటువంటి ఆ పిల్లల్లో స్పెషల్ పవర్స్ ఉన్న ఆ వ్యక్తి గురించి ఇంకా ఎంక్వైరీ చేస్తాడు. ఆ అనిత కూడా చెప్పడం మొదలు పెడుతుంది. అయితే అనిత ఇక్కడ ఏం చెప్పింది అనేది మాత్రం మనకు చూపించరు. కట్ చేస్తే ఆ తర్వాత విక్రమ్ వెంటనే పోలీస్ ఆఫీసర్ మాలిక్ ఫోన్ చేసి, సిటీలో ఈ హత్యలన్నీ చేస్తున్నది ఎవరో నాకు తెలిసిపోయింది, వెంటనే మీరు నేను చెప్పిన అనాథాశ్రమానికి రండి అని అంటాడు. ఆ వెంటనే విక్రమ్ అక్కడ అనాథాశ్రమానికి వెళ్ళగా అక్కడ చాలా మంది రౌడీలు వచ్చి అక్కడ చాలా మందిని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా విక్రమ్ ను చూసి తన మీద దాడి చేయడానికి రాగా విక్రమ్ అందరినీ కూడా కొడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో విక్రమ్ దగ్గరికి ఎవరో వస్తారు. విక్రమ్ వెంటనే తల పైకెత్తి చూడగా ఇక్కడే మనకు ఒక ట్విస్ట్ రివీల్ చేస్తారు. అదే విధంగా అనిత విక్రమ్ కి ఏం చెప్పాడో అన్నది కూడా ఇక్కడే మనకు చూపించడం జరుగుతుంది. ఆ అనిత విక్రమ్ ని చూసి, నువ్వు అనుకున్నట్లుగా ఇదంతా చేస్తున్నది ఒక అబ్బాయి కాదు, ఇదంతా కూడా ఒక అమ్మాయే చేస్తుంది అని చెప్పి ఉంటుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ప్రెజెంట్ లో ఆ విక్రమ్ దగ్గరికి వచ్చింది మరెవరో కాదు అనన్యనే. అక్కడికి వచ్చి అనన్య విక్రమ్ ని చూసి, నువ్వు నన్ను ఆపాలని ట్రై చేస్తున్నావు కదా, అది నీ వల్ల కాదు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూసిన విక్రమ్ ఇప్పటి వరకు ఇంత సాఫ్ట్ గా ఉన్న ఈ అమ్మాయి ఎందుకు ఇంత వైలెంట్ గా అయిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు అనన్య ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తుందో చూపించడం జరుగుతుంది. అనన్య మీద చేసిన ప్రయోగం అందరి మీద ఫెయిల్ అయినప్పటికీ అనన్య మీద మాత్రమే సక్సెస్ అయి ఉంటుంది. దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల అనన్య స్ప్లిట్ పర్సనాలిటీతో బాధపడుతూ ఉంటుంది. అంటే నిజానికి అనన్య బ్రదర్ అంటూ వేరే క్యారెక్టర్ ఏమీ ఉండదు. అనన్యనే కొన్ని సందర్భాల్లో తనకు తానుగా అబ్బాయిగా భావించుకుంటూ హెయిర్ కటింగ్ చేసుకుని అబ్బాయిలు డ్రెస్సులు వేసుకుంటూ తను ఆ అనన్యకి బ్రదర్ లాగా ఫీల్ అవుతూ ఉంటుంది. అనన్య అబ్బాయిలాగా ఫీల్ అయినప్పుడు చాలా వైలెంట్ గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అనన్య అబ్బాయిలాగా ఫీల్ అయిన ప్రతిసారి కూడా తను ఎవరో ఒకరిని చంపుతూ ఇలాంటి హత్యలన్నీ కూడా చేస్తూ ఉంటుంది. నిజానికి ఆశ్రమంలో కూడా తనకు నచ్చని వాళ్ళందరినీ కూడా చంపడం కోసమే ఆ విధంగా ఫుడ్ పాయిజన్ అయ్యేలాగా చేసి ఉంటుంది. ఇప్పుడు కూడా అనన్య అక్కడికి చాలా మందిని చంపడానికే వచ్చి ఉంటుంది. దాంతో విక్రమ్ తనని అడ్డుకుని ఫైట్ చేస్తూ ఉండగా విక్రమ్ ఆ అనన్యాన్ని చూసి ఎందుకు నువ్వు మా చెల్లెలు మౌనికాని చంపావు అని అడగ్గా అనన్య వెంటనే ఆ విక్రమ్ కి ఎందుకు చంపిందో చెప్పడం మొదలు పెడుతుంది. నిజానికి విక్రమ్ చెల్లైనటువంటి మౌనిక తన బాయ్ ఫ్రెండ్ అయినటువంటి గౌతమ్తో క్లోజ్ గా తిరుగుతూ ప్రెగ్నెంట్ అయి ఉంటుంది. ఈ మౌనిక తన బాయ్ ఫ్రెండ్ గౌతమ్తో మాట్లాడుతూ నేను ప్రెగ్నెన్సీని అబార్షన్ చేయించుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా లోపల ఉన్న అనన్య వింటూ ఉంటుంది. ఇది మొత్తం విన్న అనన్య ఒక్కసారిగా కోపం తెచ్చుకుని తన అన్నయ్యలాగా మారిపోతుంది. దాంతో అనన్య వెంటనే తనకు తెలిసిన టాలెంట్ ద్వారా ఆ మౌనికాని హిప్నటైజ్ చేసి తనకు తాను చనిపోయేలాగా చేసి ఉంటుంది. నిజానికి ఈ అనన్యనే ఇంతకు ముందు విక్రమ్ ని తన ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి చంపడానికి వచ్చాడు కదా, ఆ వ్యక్తిని కూడా ఈ అనన్యనే పంపించి ఉంటుంది. వెంటనే అనన్య ఆ విక్రమ్ గొంతు పట్టుకుని తనని గాలిలోకి లేపి విక్రమ్ ని చంపబోతూ ఉంటుంది. సడన్ గా ఆ సమయంలో అనన్య బాడీలో నుంచి తన అన్న పక్కకి వెళ్లి అనన్యని రావడంతో అనన్య వెంటనే ఆ విక్రమ్ ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక్కడ అపరిచితుడు మూవీలో విక్రమ్ లాగా అనన్య కూడా తన అన్నలాగా అనన్యలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ మాలిక్ తన టీంతో అక్కడికి వచ్చి ఇదంతా కూడా అనన్యనే తనకు తెలియకుండా చేస్తుంది అని అనన్యని అరెస్ట్ చేసి వాళ్లతో పాటు తీసుకుని వెళ్తారు. కట్ చేస్తే మూడు నెలల తర్వాత జరుగుతున్నది చూపించడం జరుగుతుంది. టీవీ న్యూస్ లో ఇంతకు ముందు జరిగినట్లుగానే మళ్ళీ హత్యలు జరుగుతున్నాయి అని చెప్తూ ఉంటారు. అది చూసినటువంటి పోలీస్ ఆఫీసర్ మాలిక్ వెంటనే అరెస్ట్ అయి ఉన్నటువంటి అనన్య దగ్గరికి వచ్చి మాట్లాడడం మొదలు పెడతాడు. అప్పటి వరకు అనన్యలాగా ఉన్న అనన్య ఒక్కసారిగా తన అన్నలాగా మాట్లాడడం మొదలుపెట్టి ఆ మాలిక్ ని చూసి, ఏంటి నన్ను అరెస్ట్ చేస్తే ఇక్కడ హత్యలు జరగవు అని అనుకుంటున్నావా? కానీ నువ్వు నన్ను అరెస్ట్ చేయడానికి ముందే నేను చాలా మంది బ్రెయిన్స్ ని వాష్ చేశాను. ఇప్పుడు వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్లుగానే చేస్తారు. ఇక్కడ మీరు హత్యలు ఆగకుండా ఆపలేరు. ఏది ఎప్పుడు జరగాలో అదంతా కూడా అప్పుడే జరిగే విధంగా ప్లాన్ మొత్తం నేను ఒక వ్యక్తికి చెప్పాను అని అంటుంది. ఆ మాటలు విన్న మాలిక్ వెంటనే అనన్యను చూసి ఆ వ్యక్తి ఎవరో చెప్పు అంటే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయితే అనన్య మాత్రం చాలా వెటకారంగా నవ్వుతూ అది ఎవరో నేను చెప్పను అని అంటూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ఎలాంటి యుద్ధాలే జరుగుతాయేమో. నాకు తెలిసి ఆయుధాల కంటే కూడా ఇలాంటి యుద్ధాలే చాలా ప్రమాదకరం అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.